హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, జిహెచ్ఎంసీ పరిధిలో డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఈరోజు ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగిందన్నమాట. సో అంతకన్నా ముందుగా ఎవరైతే ప్రభుత్వం దగ్గర నుంచి ఇప్పుడు కానివ్వండి, లేకపోతే ఒక 2-3 సంవత్సరాల క్రితం కానివ్వండి, డబుల్ బెడ్ ఎమ్మెల్యే ఎవరైతే తీసుకున్నారో, ఎవరైతే అందుకున్నారో అటువంటి వాళ్ళు మాత్రం వీడియోని లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ అక్కడ స్కిప్ చేయకండి. ఎందుకంటే ఎవరికైతే ఇంతకుముందు డబుల్ బెడ్ ఎమ్మెల్యే ప్రభుత్వం పంపిణీ చేస్తుందో అటువంటి వాళ్లకు సంబంధించి కూడా ప్రభుత్వము ఒక ముఖ్యమైన అప్డేట్ బయటకు రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఏంటి అప్డేట్ అంటే ఫ్రెండ్స్, ఎవరైతే ఇంతకు ముందు ప్రభుత్వం దగ్గర నుంచి డబుల్ బెడ్ ఎమ్మెల్యే తీసుకున్నారో అటువంటి వాళ్ళపై telangana ప్రభుత్వము క్రిమినల్ కేసులు కూడా పెడతామని చెప్పి చెప్తూ ఉందన్నమాట. సో ఎవరిపై క్రిమినల్ కేసులు పెట్టబోతుంది, అసలు ఎవరికి సంబంధించి ప్రభుత్వము ఈ అప్డేట్ బయటకు రిలీజ్ చేస్తుందో డీటెయిల్గా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఇంతకు ముందు telanganaలో చాలా మందికి ప్రభుత్వము డబుల్ బెడ్ ఇల్లు పంపిణీ చేయడం జరిగిందనమాట. వారిలో చాలా మంది వాడుకు కేటాయించిన డబుల్ బెడ్ ఇల్లు ఉండడం లేదనమాట. సో మరికొంతమంది అయితే డబుల్ బెడ్ ఇల్లు వేరే వాళ్ళకి అమ్ముకోవడం కూడా జరిగిందనమాట. సో ఎవరైతే డబుల్ బెడ్ ఇల్లు వేరే వాళ్లకు అమ్ముకున్నారో అటువంటి వారిపై telangana ప్రభుత్వము క్రిమినల్ కేసులు కూడా పెడతామని చెప్పి చెప్తూ ఉందన్నమాట. సో ఎవరైతే ఇంతకుముందు telangana ప్రభుత్వం దగ్గర నుంచి డబుల్ బెడ్ ఇల్లు తీసుకొని వేరే వాళ్ళకు అమ్ముకొని వెళ్ళిపోయారో అటువంటి వారిపై, కొన్న వారిపైన అలాగే అమ్ముకున్న వారిపైన ఇద్దరి పైన కూడా క్రిమినల్ కేసులు telangana ప్రభుత్వం పెడతామని చెప్తూ ఉందన్నమాట. సో డిసెంబర్ నుంచి ప్రతి ఒక్క డబుల్ బెడ్ ఇళ్ళ బ్లాక్లో telangana ప్రభుత్వము మనకి సర్వే చేస్తూ ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే డబుల్ బెడ్ ఇల్లు ఇంతకు ముందు ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకున్నారో అటువంటి వాళ్ళు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, సో ఇంతకు ముందు telangana ప్రభుత్వము ఏదైనా ఒక డబుల్ బెడ్ ఇళ్ళ బ్లాక్లోకి ఎంక్వైరీకి వెళ్ళాలంటే ముందుగా ఆ బ్లాక్లో ఉన్న అందరికీ కూడా చెప్పేదన్నమాట. ముందుగానే మేము పలానా రోజున ఎంక్వైరీకి వస్తూ ఉన్నాము, ఆ రోజు ఎవరైతే డబుల్ బెడ్ ఎమ్మెల్యే లబ్ధిదారు ఉంటారో అటువంటి వాళ్ళు ఇంటిలో తప్పకుండా అందుబాటులో ఉండాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పేదన్నమాట. కానీ ఇప్పుడు telangana ప్రభుత్వము మరొక విధంగా ఎంక్వైరీ చేయబోతూ ఉందన్నమాట. ఏంటా మరొక విధం అంటే, సో ఎవరైతే డబుల్ బెడ్ ఎమ్మెల్యే ప్రభుత్వం దగ్గర నుంచి ఇంతకు ముందు తీసుకున్నారో సో అటువంటి వాడి యొక్క బ్లాక్లోకి telangana ప్రభుత్వము ఎంక్వైరీకి వెళ్ళేటప్పుడు, సర్వేకి వెళ్ళేటప్పుడు సో చెప్పకుండా సడన్ గా సర్వేకి వెళ్ళడానికి ప్రభుత్వము సిద్ధమైందనమాట. సో ఇంతకు ముందు సర్వేకి వెళ్ళేటప్పుడు ప్రభుత్వము చెప్పి ముందుగా వెళ్ళేదనమాట. సో ఇప్పుడు చెప్పకుండానే సడన్ గా సో ఏ బ్లాక్ లో డబుల్ బెడ్ మీద కట్టినా కూడా ఆ యొక్క బ్లాక్ లో సర్వేకి అయితే ఎంక్వైరీకి అయితే వెళ్ళబోతూ ఉందన్నమాట. సో ఇంతకు ముందు చెప్పి ఎంక్వైరీకి వెళ్ళడం వల్ల ఎవరైతే అసలైన లబ్ధిదారు ఉంటారో అటువంటి లబ్ధిదారుండి ఎవరైతే కొనుక్కున్న వారు ఉంటారో అటువంటి వాళ్ళు ఆ యొక్క సమయానికి ఆ ఇంట్లో ఉంచేవాళ్ళు అనమాట. సో ఈ విధంగా కొంతమంది తప్పించుకోవడం వల్ల ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మేము సర్వేకి వెళ్ళేటప్పుడు కానివ్వండి, ఎంక్వైరీ చేసేటప్పుడు కానివ్వండి, సో ఎవరైతే లబ్ధిదారు ఉన్నారో అటువంటి వాళ్ళకి కానివ్వండి, అటువంటి బ్లాక్లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, ముందస్తు సమాచారం ఇవ్వము. సో సడన్గా సర్వే చేస్తాము. ఆ సడన్గా చేసిన సర్వేలో ఎవరన్నా సరే డబుల్ బెడ్ ఇళ్ళ లబ్ధిదారు కనుక అమ్ముకున్నట్టు తెలిసినట్టయితే ఎవరైతే అమ్ముకున్నారో, ఎవరైతే కొనుక్కున్నారో ఇద్దరి పైన కూడా క్రిమినల్ కేసులు బనాయిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. కాబట్టి ఇంతకుముందు మీరు డబుల్ బెడ్ ఇల్లు ప్రభుత్వం దగ్గర నుంచి కనుక తీసుకుని ఉన్నట్లయితే తప్పకుండా మీకు ఇచ్చిన డబుల్ బెడ్ ఇల్లులో మీరు ఉండండి. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడు సర్వేకి వస్తుందో, సో ఎప్పుడు ఎంక్వైరీకి వస్తుందో ఎవరూ చెప్పలేరు కదా. సో ఈ మధ్య కాలంలో telangana ప్రభుత్వము జిహెచ్ఎంసీ మొత్తం మీద ఒక 6,000 డబుల్ బెడ్ ఇల్లు ఖాళీ చేపించిందనమాట. అంటే ఒక 6,000 డబుల్ బెడ్ ఇల్లు క్యాన్సిల్ చేసిందనమాట. ఈ 6,000 డబుల్ బెడ్ ఇల్లు కూడా ఎవరైతే ఇంతకు ముందు డబుల్ బెడ్ ఇల్లు తీసుకుని ప్రభుత్వం దగ్గర నుంచి ఆ ఇంటిలో ఉండడం లేదో అటువంటి వాళ్ళకు సంబంధించినవి. సో కాబట్టి ఎవరైతే డబుల్ బెడ్ ఇల్లు ఇంతకు ముందు ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకొని ఉన్నారో అటువంటి వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చేతి దాకా వచ్చిన డబుల్ బెడ్ ఇల్లుని మీరు పోగొట్టుకోకండి. సో ఇంతకు ముందు కూడా నేను చెప్పాను అనమాట, దీనిపైన ప్రభుత్వం చాలా కఠినంగా అయితే ఉందన్నమాట. ఎందుకంటే ప్రభుత్వం మీకు డబుల్ బెడ్ ఇల్లు ఇచ్చేదే మీకు ఇల్లు లేదు కాబట్టి ఇస్తుంది కదా. సో అటువంటి ప్రభుత్వాన్ని మోసం చేయడం నిజంగా ఒక నేరమే అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందన్నమాట. సో ఎవరైతే డబుల్ బెడ్ ఇల్లు ప్రభుత్వం దగ్గర తీసుకొని ఆ ఇంట్లో ఉండరో, ఆ ఇల్లు అమ్ముకొని వెళ్ళిపోతారో అటువంటి వాళ్ళపైన కేసులు అయితే బనాయించే అవకాశం అయితే ఉందన్నమాట. ఇకపోతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో చాలామంది డబుల్ బెడ్ ఇల్లు ప్రభుత్వం దగ్గర నుంచి మాకు ఇల్లు లేదని చెప్పి తీసుకొని సో ఆ ఇంటిని 30 లక్షలు 20 లక్షలు కూడా అమ్ముకున్న వారైతే ఉన్నారన్నమాట. సో వారి డేటా కూడా మొత్తం ప్రభుత్వం బయటకైతే తీస్తుందన్నమాట. సో ఎవరైతే డబుల్ బెడ్ ఇల్లు ఇంతకు ముందు అమ్ముకున్నారో అటువంటి వారి యొక్క ఇళ్లని ప్రభుత్వము రద్దు చేస్తుందన్నమాట. రద్దు చేసేసి ఎవరైతే ప్రస్తుతం L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారికి ఆ డబుల్ బెడ్ ఇళ్ళు అన్ని కూడా పంపిణీ చేసేలాగా ప్రభుత్వం ఒక రూల్ కూడా తీసుకొని వచ్చిందన్నమాట. సో ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎవరైతే L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళకి ప్రభుత్వము వచ్చే నెలలో డబుల్ బెడ్ ఇల్లు పంపిణీ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ నేపథ్యంలో ఎక్కడైతే హైదరాబాద్ పరిధిలో డబుల్ బెడ్ ఇళ్ళ బ్లాక్లో ఉన్నాయో బ్లాక్లో ప్రతి ఒక్క చోట కూడా ప్రభుత్వము ఎంక్వైరీ స్టార్ట్ చేసిందనమాట. సో కాస్త జాగ్రత్తగా ఉండండి డబుల్ బెడ్ ఇళ్ళ లబ్ధిదారులు. ఫ్రెండ్స్, ఎవరైతే డబుల్ బెడ్ ఇళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళు తప్పకుండా వీడియో ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ చేయడమే కాదు, తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.